హాయ్ అండి. మన రాజకీయాలు వాళ్ళ ఈ నాయకుల్ని చూస్తుంటే ఎంత అసహ్యం పుట్టుకొస్తున్నదంటే అసలు చెప్పలేను. వాళ్ళ మాటలు కావచ్చు, వాళ్ళు మాట్లాడే తీరు కావచ్చు, లేకపోతే వాళ్ళ ఆలోచన విధానం కావచ్చు, ఎంతసేపటికి ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషం కూడాను రాజకీయాలు చేయందే వీళ్ళు అసలు బతకలేరు అనుకుంటాను. చంద్రబాబు గారు చెప్తాడు, ఆయన జగన్మోహన్ రెడ్డిట ఒక భూతంట, ఆ భూతాన్ని పాతేయాలట, ఎందుకంటే ఉజ్వల భవిష్యత్తు ప్రజలకు కావాలంటే ఈయనే ఇస్తాడట, ఆ భూతం ఇవ్వదుట. మరి అవ్వాతాతలకు కావచ్చు, అక్క చెల్లెళ్ళ పేదలైన అక్క చెల్లెళ్ళు వీళ్ళందరికీ కావచ్చు, లేకపోతే అవ్వా తాతలకు వికలాంగులకు ఇంతమందికి ఇన్ని రకాల పెన్షన్లు ఇంటికే తెల్లారకుండానే 1వ తారీఖు వస్తూనే ఇంటికి తీసుకొచ్చి ఇప్పించేలాగా చేసిన ఈ మహానుభావుడు, అసలు గొప్ప గొప్ప రిఫార్మ్స్ తెచ్చిన వ్యక్తిని భూతం అంటే మరి ఈయన్ని ఏమనాలి మరి? అంటే ఏంటంటే మంచి చేసేవాళ్ళు కూడా భగవంతుణ్ణి మనం దేవుణ్ణి కొలుస్తాం, మంచి మంచి చేసేవాడు కాబట్టి మనకేదో మనం ఒక దండం పెడతాము, లేకపోతే ఏదో మొక్కుకుంటాము. మరి భగవంతుడే మనిషి రూపంలో వచ్చాడు అని అనుకుంటానికి మరి ఇవన్నీ నిదర్శనాలు కావా? విద్యా వైద్యం ఇదన్నీ కూడాను చక్కటి చక్కటి మెరుగైన పద్ధతిలో ప్రజలకి పిల్లలకి అందించే మనిషి భూతం అయిపోతాడా చెప్పండి కొంచెం. అయితే మరి ఈయన అంతకంటే నేను అన్నీ ఎక్కువ ఇస్తా ఎక్కువ ఇస్తా అని చెప్పి చతికిలు పడిపోయాడు. ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు అసలు ఏది ఇవ్వలేదు? మరి ఎందుకు మరి విద్య తల్లికి వందనము నేను చాలా ఇస్తాను, ఆయన కంటే ఎక్కువ ఇస్తానని చెప్పి వచ్చిన పెద్ద మనిషి ఆపేసేసాడు. ఒక చెప్పే మాటలకి గాను కావచ్చు, లేకపోతే చేస్తున్న చేతలకి కావచ్చు, అసలు ఏది కూడా పొంతన లేని రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఈయన చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే అని చెప్పచ్చు. ఎందుకు చెప్తాడో ఏంటో మరి మనకు తెలీదు. మనం ఎంతో కాలం వింటూ ఉన్నాం, ముగ్గురు మనుషులు ఈయన గురించి రకరకాలమైన మాటలు. మా ఒకళ్ళేమో రైల్వే మనం అంటలేదండి, వాళ్ళు చెప్పిన దాన్ని ఆయన ఎప్పుడు ఖండించలేదు. పోనీ వాళ్ళు చెప్పినవి ఇంతవరకు యూట్యూబ్లో ఉన్నాయి, ఆ యూట్యూబ్లో ఉన్న వీడియోలు కూడాను డిలీట్ చేయించలేదు. అంటే ఏంటంటే నిజమనే కదా. ఆ ముగ్గురు వ్యక్తుల్లో ఇద్దరు వ్యక్తులు బతికే ఉన్నారు, ఒక వ్యక్తి చచ్చిపోయాడు. ఎన్టీ రామారావు అంటాడు ఆయన, నాకంటే పెద్ద నటుడు, ఇంత ఇంత అసలు మొత్తం డబ్బులు, ఇంతగా అధికార దాహం, ఇంత డబ్బు దాహం ఉన్న మనుషుల్ని నేను ఎక్కడ చూడలేదు. పైగా అతను ఔరంగజేబు కంటే కూడాను అంత నికృష్టమైన వాడు నా అల్లుడు అని చెప్పి ఎవరినైతే ప్రతిసారి సందర్భానుచితంగా పండగలకి ఏదో అన్నిటికీ వాటికి వీటికి మళ్ళీ మా నాయకుడు మా నాయకుడు మా మా దేవుడు అని చెప్పి మన దండలు వేస్తాడు, ఆయన వేయిస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. మరి అదే నాయకుడిని వద్దు అని చెప్పేసి అవతలకి తోసేసేశారు. ఆయన వేరే పార్టీ పెట్టుకునేదాకా వెళ్ళిపోయాడు పాపం ఆయన.
మరి ఇవన్నీ కూడాను డబుల్ స్టాండర్డ్స్ కాదా అంటే మరి ఆయనకే వదిలేయాలి. సరే, అది ఎట్లా ఉంది, ఆయన అన్ని మాటలు మాట్లాడిన జామాత దశమ గ్రహం అని చాలా దరిద్రపు కొట్టు మాటలన్నీ మాట్లాడాడు చంద్రబాబు మీద. అసలు ఎప్పుడు కూడాను ఈయన ఎప్పుడు ఖండించలేదు. నంబర్ 1 అయిపోయింది. నంబర్ 2 నాదెండ్ల భాస్కర్ రావు గారు, ఆయన ఎన్నో రకాలుగా మాట్లాడాడు. రైల్వే స్టేషన్లలో జేబులు కొట్టేవాడు, ఇవన్నీ కూడాను అతని గత చరిత్ర అట్లాంటిది, చాలా నికృష్టమైన చరిత్ర అతనిది. అతన్ని ఇంకో కొంతమంది అన్నారు ఆయన ఏదో వేరుశనక్కాయలు దొంగతనం చేసేసి ఇంకో స్కూల్లో టీచర్కో ఎవరికో ఇచ్చేవాడు ఏదో అని ఆయన వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళని ఎప్పుడూ ఖండించలేదు. అందరికంటే ఎక్కువగా మాట్లాడుతున్నది పాశం యాదగిరి గారు, జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు తెలంగాణలో ఉండే ఆయన. ఆయన ఎన్ని మాటలు మాట్లాడతాడో, మాట్లాడితే అసలు రేవంత్ రెడ్డిని కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడుని కావచ్చు, ఇద్దరిని కూడా A1 A2 ఇద్దరు ఒక చోట A1 A2లు ఇద్దరు కూడా ఒక చోట, మీ తెలంగాణలో ఒక చీఫ్ మినిస్టర్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఒకరోజు ఒక చోట చీఫ్ మినిస్టర్గా ఉన్నారు వీళ్ళిద్దరు A1 A2లు. ఇంతకంటే నీచమైన విషయం ఏం అవసరం వస్తుంది, ఏం చెప్పుకోవాలి, ఎలాగో మొత్తం మేనేజ్ చేసుకుని వచ్చారని ఆయన అసలు ఎన్ని రకాల మాటలు, నిజంగా అసలు ఆయన మాటలు వింటుంటే మనం అసలు ఎక్కడ మనకి మతులు పోతాయి అన్నమాట. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మరి ఈ చంద్రబాబు నాయుడు గారికి మరి ఆయన ఏమి ధైర్యమో ఏంటో మరి మనకు తెలియదు. బహుశా ఏమన్నా ఆయన ఓటుకు నోటు కేసులో ఆయన్ని తప్పి ఆ కేసు తీసుకోలేదు కాబట్టి ఎస్సీ సుప్రీంకోర్టు ఆయనకి అంటే తీర్పు గీర్పు ఏం చెప్పలేదు కానివ్వండి, దాన్ని ఎంటర్టైన్ చేయలేదు ఆళ్ళ రామకృష్ణారెడ్డిని. కాబట్టి అట్లాంటిది ఏదన్నా ఆయనకి ఏమన్నా ఒక ధైర్యం వచ్చిందేమో, ఏది చేసినా ఎవరిని ఏం చేసినా కానీ నాకేమీ అడ్డు ఆపు లేదు, నేను ఏదైనా చేసుకుపోతాను, ఏదైనా మాట్లాడతాను, ఏ మాట మాట్లాడినా కానీ ఎవ్వరూ నాకు అడ్డు చెప్పలేదు. గొప్ప గొప్ప వాళ్ళందరూ ఢిల్లీ నుంచి కోట్లల్లో, గంటలకి కోట్లల్లో తీసుకునే పెద్ద పెద్ద లాయర్లు వస్తారు, పెద్ద పెద్ద జడ్జిలు ఉంటున్నారు, పెద్ద పెద్ద కోర్టులు ఉన్నాయి, పెద్ద పెద్ద అసలు అడ్వకేట్లు, వీళ్ళందరూ కూడాను నా కోసం యుద్ధం చేస్తారు అని. బహుశా మరి దేశంలో ప్రప్రథమంగా మనం ఇది చూస్తున్నామేమో, ఒక దేశానికి, దేశంలో ఒక రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి ఇంత బరిదెగించి మాట్లాడటం అనేది మరి కాక, ఎందుకంటే ఒకటే ఏంటంటే నేను న్యాయస్థానాలను ఎట్లయినా ఆయనే చెప్తూ ఉండేవాడు, నేను చట్టానికి దొరికే వ్యక్తిని కాదని. బహుశా అట్లాగూ చట్టానికి దొరికే వ్యక్తిని కాదు నేను, ఏది మాట్లాడినా ఏం చేసినా చెల్లుతుంది అని. ఒకసారి మనం ఆ మాటలు విందాము. జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని రకాల మాటలు మాట్లాడేవాడు అంటే ఏంటంటే అంత కేవలం గుత్తాధిపత్యం, చీఫ్ మినిస్టర్షిప్కి అంటే మంత్రి పదవి, ముఖ్యమంత్రి మంత్రి పదవికి ఆయన ఒక్కడే అర్హుడైనట్టు, అసలు అది ఆంధ్రప్రదేశ్ అనేది ఆయనకి చెందిన రాష్ట్రం అయినట్టు, ఆంధ్రప్రదేశ్కి చెందింది అంటే అది ఆయన ఇల్లు అయినట్టు ఆంధ్రప్రదేశ్. అక్కడ వాళ్ళు కట్టే కప్పం, వాళ్ళు కట్టే ప్రతి ఒక్క ట్యాక్సులు కూడా ఆయనవే అయినట్టు, ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఇష్టానుసారం ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయి ఏదో ఏ స్పెషల్ ఫ్లైట్స్లలో జనాలు తెప్పించుకోవటము, లాయర్లను తెప్పించుకోవటము, ఇట్లాంటివి ఎన్నైనా చేయొచ్చు, నేను ఎన్నైనా చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఆయన స్పెషల్ ఫ్లైట్లో ఏదో బెంగళూరు వెళ్ళాడు అన్నట్టుగాను, ఏదో ఎక్కడ హోటల్లో ఉన్నట్టుగాను మాటలు వార్తలు వినిపిస్తున్నాయి. కాబట్టి ఏంటంటే ఏముంది, రాష్ట్రం ఆయన చేతిలో ఉంది, పోలీసు వ్యవస్థ ఆయన చేతిలో ఉంది, అర్థ వ్యవస్థ ఆయన చేతిలో ఉంది. కాబట్టి ఏంటంటే ఏదైనా చేయగలుగుతాడు ఆయన. ఏదన్నా చేసి ఎవరన్నా కేసు ఎదిగీసి ఏదన్నా వేస్తే కనుక ఉన్నారు కత్తులు పట్టుకుని, పెద్ద పెద్ద కత్తులు పట్టుకుని వచ్చే లూత్రాలు, ఇంకా ఎవరెవరో ఉన్నారు, సాలువేలు గీలువేలు వీళ్ళందరూ కూడాను. కాబట్టి ఏంటంటే ఏదైనా మాటలు చెల్లుతుంది. కాబట్టి ఏంటంటే మనం ఆయన ఇలా మాట్లాడాడు, ఇలా మాట్లాడాడు, ఏంటి కారణం, ఏంటి ఎందుకు అనేది కనుక ఆలోచిస్తే ఇంకొక కారణం కూడా ఏంటి తెలుస్తుందంటే, నేను చట్టానికి దొరికే మనిషిని కాదు అని ఎప్పుడు డాంబికాలు పలికే మనిషిని చట్టానికి పట్టించి జడ్జిలు కోర్టులే వాళ్ళు కన్విన్స్ అయ్యేలాగాను చేసిన జగన్మోహన్ రెడ్డి మీద కక్ష తీర్చుకోవటానికి ఎట్లా తీర్చుకోవాలో ఏం చేయాలో తెలియక ఇట్లాంటి మాటలు ఆయన తెలియక తెలిసి తెలియక మాట్లాడుతూ ఉంటాడేమో అనిపిస్తుందన్నమాట. ఒకసారి విందాం ఆయన ఏం మాట్లాడింది, ఏంటి సంగతి.
విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇప్పుడు కూడా భూతం ఉంది. ఆ భూతాన్ని పూర్తిగా భూస్థాపితం చేస్తే తప్ప ఈ రాష్ట్రానికి ఎవరు మళ్ళీ రారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ అంటా ఉంది ఆ భూతం లేచి నేను వస్తాను, నేను వస్తానని. ఏం చేస్తారు? ఏం చేస్తారు తల్లి? మీకు మంచి కావాలంటే, మీ భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తు కావాలంటే ఇలాంటి భూతాన్ని పూర్తిగా భూమిలో చిరస్థాయిగా ఏం చేయాలి? పాతేయాలి. కాంక్రీట్ కూడా వేయాలి, మళ్ళా లేకుండా. అప్పుడే
మళ్ళీ లేయకుండా కాంక్రీట్ కూడా వేయాలట. మరి ఈయన తెలుగు చక్కటి భాషా పండితుడు కాబట్టి లేయకుండా అని అంటున్నాడు పాపం ఆయన. కాబట్టి కాంక్రీట్ కూడా వేయాలట. ఎందుకంటే మనము ఈ రాష్ట్రానికి గుత్తాధిపత్యం వహించటానికి కావచ్చు, లేకపోతే మొత్తం రాజ్యం చేపట్టడానికి కావచ్చు, అందుకే పుట్టాం కాబట్టి ఎవరు జగన్మోహన్ రెడ్డి వచ్చినా, వాళ్ళ నాన్న వచ్చినా, ఇంకొకళ్ళు వచ్చినా, వాళ్ళ తాత వచ్చినా, ఎవడొచ్చినా మేము ఒప్పుకోము, మాకు పేపర్లు ఉన్నాయి రాసి పాడేయటానికి అని అనుకుంటా ఉండొచ్చు. పైగా ఈ జగన్మోహన్ రెడ్డి మరి ఈ ఎవరు ఊహించని విధంగా 52 రోజులు జైల్లో పెట్టేసరికి ఆయనకి అసలు ఏం చేయాలో అర్థం కాక ఇట్లాంటి మాటలు మాట్లాడచ్చు. కాబట్టి ఏంటంటే ఈయన ఈ భాషలు మాట్లాడుతుంటే ఏం చెయ్యాలి, ఏమన్నా శిక్ష గిక్ష గురించి మనం మాట్లాడుకో, భగవంతుడు ఉంటాడండి ఇలాంటి మాటలు మాట్లాడటానికి. ఈయనకి అసలు ఎవరు అసలు ఒక మనిషిని పట్టుకుని కాంక్రీట్ భూమిలో పాతిపెట్టి కాంక్రీట్ పైకి లేయకుండా కాంక్రీట్ వేయాలి అంటే అసలు ఏది, అసలు ఎవరన్నా ఎక్కడన్నా న్యాయము ధర్మం ఎక్కడన్నా బతికుందా? ఇది మనం అందరం ఆలోచించాల్సిన విషయం. ఒక పెద్ద మనిషి, ఒక 70 ఏళ్ళు దాటిన ఒక పెద్ద మనిషి, ఒక చీఫ్ మినిస్టర్ అయిన మనిషిని పట్టుకుని, పైగా రాష్ట్రానికి ఎన్నో గొప్ప పనులు చేసిన మనిషిని పట్టుకుని భూతము, ఆ భూతాన్ని చంపేయాలి, తొక్కి పెట్టేయాలి, భూమిలో పాతేయాలి అంటుంటే ఇంకా ఏం చెప్తారు? ఎవరు మాత్రం ఏం చెప్తారు దీనికి? ఆయనకే, ఆ పార్టీకి, ఆ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఆయనకే వదిలేసేయాలి ఈ విషయాన్ని. సో ఇంకొక మంచి టాపిక్ మళ్ళీ కలుద్దామండి. Bye and love you all. Bye.